శ్రీమద్భగవద్గీతలోని రెండవ అధ్యాయం సాంఖ్యయోగానికి స్వాగతం. ఒకసారి ఆలోచించండి, మనం చేయాల్సిన పనే మనకు కన్నీళ్లను తెప్పిస్తే, మన ధర్మమే మనల్ని దుఃఖంలోకి నెట్టేస్తే ఏం చేయాలి? సరిగ్గా ఇదే సందిగ్ధంలో ఉన్నాడు అర్జునుడు. అలాంటి అర్జునుడికి శ్రీకృష్ణుడు చూపించిన జ్ఞానమార్గమే ఈ అధ్యాయం. పదండి, ఆ ప్రయాణంలోకి మనం కూడా వెళ్దాం. చూడండి, మనలో చాలా మందికి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రశ్న ఎదురయ్యే ఉంటుంది. మనం నమ్మిన బాధ్యత, మనం చేయాల్సిన పనే మనల్ని బాధపెట్టినప్పుడు, మానసికంగా కుంగదీసినప్పుడు అప్పుడేం చెయ్యాలి? సరిగ్గా ఇదే కురుక్షేత్రంలో అర్జునుడి ముందున్న పత్తి పెద్ద సవాలు. మనం మొదటి అధ్యాయంలో చూసాం కదా, అర్జునుడు తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయాడు. సొంతవాళ్లతో, గురువులతో, తాతలతో యుద్ధం చెయ్యలేక తన ప్రాణం కన్నా మిన్నగా చూసుకునే గాండీవాన్ని పక్కన పెట్టేసి, కృష్ణా, నేను పోరాడలేను అని కుప్పకూలిపోయాడు. అయితే ఇక్కడే సరిగ్గా ఈ క్షణం నుంచే భగవద్గీతలోని అసలైన ఆధ్యాత్మిక బోధన మొదలవుతుంది. అర్జునుడు సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకుని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అతనికి జీవన సత్యాన్ని బోధించడానికి సిద్ధమయ్యాడు. అర్జునుడి ప్రశ్నలకు దొరికిన ఈ సమాధానాలు కేవలం అతనికి మాత్రమే కాదు, కాలంతో సంబంధం లేకుండా మనందరికీ దారి చూపిస్తాయి. కృష్ణుడు మొదటగా అర్జునుడి దుఃఖానికి మూల కారణం మీద దెబ్బ కొట్టాలనుకున్నాడు. ఆ కారణమేంటి? చావు, నాశనం అనే భయం. ఆ భయాన్ని పోగొట్టడానికే కృష్ణుడు మొట్టమొదటగా ఆత్మ యొక్క నిజస్వరూపం గురించి వివరిస్తాడు. ఇక్కడ కృష్ణుడు చెప్పిన ఒక కీలకమైన శ్లోకముంది. న జాయతే మ్రియతే వా కదాచిత్ న హన్యతే హన్యమానే శరీరే. దీనర్థం చాలా సింపుల్. ఆత్మకు పుట్టుకలేదు, చావులేదు, అది ఎప్పుడూ ఉండేదే. ఈ శరీరం చంపబడినా సరే ఆత్మ చావదు. ఒక్కసారి ఈ విషయం మనకర్థమైందంటే చాలు, మరణం గురించిన భయం మనల్నేమీ చేయలేదు. సో ఇక్కడ మనం పట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, శరీరానికి ఆత్మకి ఉన్న తేడా. ఈ శరీరం మనం మార్చే బట్టలలాంటిది. అది పుడుతుంది, పెరుగుతుంది, మారిపోతుంది, చివరికి నశిస్తుంది. కాని లోపలున్న ఆత్మ అది శాశ్వతమైనది. దానికి పుట్టుకలేదు, చావులేదు, మార్పులేదు. కృష్ణుడు అర్జునుడికి చెప్పేది ఇదే. నువ్వు చంపేస్తానేమో అని భయపడేది ఈ తాత్కాలిక శరీరాన్ని మాత్రమే, లోపలున్న శాశ్వతమైన ఆత్మను కాదు. సరే, ఆత్మ శాశ్వతమైనది అని తెలిసింది, బావుంది. కాని ఈ జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? అందుకే కృష్ణుడు ఇప్పుడు అర్జునుడి దృష్టిని కర్తవ్యం వైపు మళ్లిస్తాడు. అంటే కేవలం ఫిలాసఫీ చెప్పి వదిలేయటం కాదు, దాన్ని మన పనుల్లో ఎలా భాగం చేసుకోవాలో చూపిస్తున్నాడు.
భగవద్గీత అనగానే మనందరికీ గుర్తొచ్చే అత్యంత శక్తివంతమైన శ్లోకాల్లో ఇదొకటి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్ మాతే సంగోస్త్వకర్మణి. దీని అర్థమేంటంటే, పని చేయడానికి మాత్రమే నీకధికారముంది, కాని ఆ పని వల్ల వచ్చే ఫలితాలపై నీకు ఎప్పుడూ అధికారం లేదు. ఇది గీతాసారంలో ఒక మూలస్తంభంలాంటిది. ఈ సూత్రాన్నే మనం నిష్కామ కర్మ అంటాం. అంటే ఫలితం గురించి ఆలోచించకుండా, దానిమీద ఆశ పెట్టుకోకుండా మన పని మనం చేయడం. గెలుస్తామా ఓడిపోతామా అని కాకుండా ఒక ఆటగాడు తన బెస్ట్ గేమ్ ఆడటం లాంటిదన్నమాట. పని చేయటం మన వంతు, ఫలితం మన చేతుల్లో ఉండదు. మరి ఈ నిష్కామ కర్మను ఎలా ఆచరించాలి? దానికి కృష్ణుడొక నాలుగు సూత్రాలు చెప్తాడు. ఒకటి, కేవలం చేసే పనిమీద మాత్రమే దృష్టిపెట్టు. రెండు, ప్రత్యేకంగా ఫలానా ఫలితం రావాలని కోరుకోకు. మూడు, ఆ ఫలితమే నిన్ను పని చేసేలా ప్రేరేపించకూడదు. ఇక నాలుగోది చాలా ముఖ్యమైంది. పని చేయకుండా ఉండాలనే ఆలోచనకు కూడా అతుక్కుపోవద్దు. ఇదే అసలైన బ్యాలెన్స్. ఇప్పుడు ఈ రెండు విషయాలను, అంటే ఆత్మజ్ఞానం, నిష్కామకర్మ, ఈ రెండింటినీ కలిపితే మనకు యోగి యొక్క మార్గం కనిపిస్తుంది. యోగి అంటే స్థితప్రజ్ఞుడు. అంటే సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా, లాభమొచ్చినా నష్టమొచ్చినా, గెలిచినా ఓడినా అన్నింటినీ సమభావంతో స్థిరంగా స్వీకరించేవాడు. కాబట్టి సాంఖ్యయోగం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్య సందేశం ఇదే. మనం ఈ నశించే శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మ. మన కర్తవ్యాన్ని ఫలితంపై ఆశ లేకుండా చెయ్యాలి. గెలుపోటములను సమానంగా చూడాలి. ఎవరైతే ఈ మానసిక సమతుల్యతను సాధిస్తారో వాళ్లే నిజమైన యోగి. ఇప్పటివరకు సాంఖ్యయోగం మనకు జ్ఞానానికి పునాది వేసింది. ఆత్మ వేరు, శరీరం వేరు అని తెలిసింది. ఫలితం ఆశించకుండా పనిచేయాలని కూడా అర్థమైంది. కాని ఒక ప్రశ్న మిగిలి ఉంది. మనం చేసే ప్రతి పనిని ఒక పూజలా, ఒక యజ్ఞంలా ఎలా మార్చుకోవాలి? ఈ జ్ఞానాన్ని భక్తితో ఎలా కలపాలి? సాంఖ్యయోగం జ్ఞాన మార్గాన్ని స్పష్టంగా చూపించింది. కాని మనం చేసే పనినే ఒక ఆరాధనగా ఎలా మార్చుకోవాలి? ఈ ప్రశ్నే మనల్ని భగవద్గీతలోని తర్వాతి అంకానికి, అంటే కర్మయోగం వైపు నడిపిస్తోంది. దాని గురించి మనం తర్వాతి విశ్లేషణలో మరింత లోతుగా తెలుసుకుందాం.